చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలను ఎంపీపీ బైరగోని లావణ్య శుక్రవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ హాస్పిటల్లోని రోగులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలన్నారు. రోగులకు ఏ విధంగా సేవ చేస్తున్నారో రోగులను అడిగి తెలుసుకున్నారు. అలాగే నూతన ఆసుపత్రి బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి సంబంధిత అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరగా బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ నిస్సార్, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, నాయకులు బైరగోని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మందులు అక్కడ మళ్ళీ ఫస్ట్ అంతా ఎక్కడ గవర్నమెంట్ ప్రైవేటా?
ప్రైవేట్లోనే.
ప్రైవేట్. ఎందుకు?
ఇస్తున్నారా? వస్తున్నారా హాస్పిటల్కి? రోజు ఓపీస్ ఎంతమంది వస్తున్నారు?
90, 80 అట్లా అట్లా.
మండే రోజు మనకి ఏం హాలిడే కాబట్టి, అంటే అఫీషియల్ హాలిడే మనకి ఏం లేదు, బట్ జనరల్
ఇది మీరు ఎప్పుడైనా కనుక్కుంటారు ఎప్పుడైనా?
Doctor Nisar, PHC Chandurthi medical officer. నేను ఈరోజు మన ఎంపీపీ గారు ఈరోజు మన పిహెచ్సి నుంచి విజిట్ చేశారు. ఈరోజు మన పిహెచ్సికి కాకుండా మన కట్టే కొత్త బిల్డింగ్ని కూడా విజిట్ చేశారు ఈరోజు. మరి ఆ పనులు ఎక్కడి వరకు జరిగాయి, కంప్లీట్ అవుతుందా, ఎందుకు డిలే అవుతుంది, అన్ని రీజన్స్ని పరిశీలించడం కోసం అని చెప్పేసి వచ్చి ఒకసారి చెక్ చేశారు ఈరోజు. సో మన ఎంపీపీ గారికి ఒక రిక్వెస్ట్ అండి, మాకు ప్రజెంట్ అయితే హాస్పిటల్లో కొంచెం స్టాఫ్ అనేది బాగా తక్కువ ఉంది, ఎంత ఉండాలో అంత స్టాఫ్ అయితే లేదు. అండ్ కొన్ని వసతులు కూడా మాకు కొన్ని తక్కువ ఉన్నాయి, ఆ వసతులను కూడా కొంచెం మాకు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అండ్ స్టాఫ్ గురించి కూడా కొంచెం మీరు మీ హయ్యర్ అథారిటీస్ తోటి వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మరి డాక్టర్ నిషా గారి ఆధ్వర్యంలో మరి పరిశీలించడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడ వచ్చిన ఓపీస్ తోటి కానీ, తర్వాత మందులు ఇచ్చే వాళ్ళతోటి కానీ, అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ తోటి కానీ మరి మేము మాట్లాడడం జరిగింది. మరి హాస్పిటల్లో కొంచెం స్టాఫ్ కొరత ఉందని కూడా చెప్పడం జరిగింది. అది గౌరవ ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకుపోతామని కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా హాస్పిటల్లో కూడా పాములు రావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ గారు వాళ్ళు కూడా, నర్సులు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి కొత్త బిల్డింగ్ కూడా కాంట్రాక్టర్ గారు తొందరగానే పూర్తి చేయాలని చెప్తా ఉన్నారు. మాకు చూస్తేనేమో 6 నెలల్లో కంప్లీట్ ఇస్తామని చెప్తున్నారు. కాకపోతే దీన్ని చూస్తే దాదాపు చాలా టైం తీసుకుంటుంది అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి కాంట్రాక్టర్ గారు తొందరగా ఈ బిల్డింగ్ని పూర్తి చేయాలని మరి అక్కడ వాళ్ళతో ఉన్నటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడుకొని మరి హాస్పిటల్ను తొందరగా పూర్తి చేస్తారని కూడా మేము ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరి దీనిలో పాల్గొన్నటువంటి డాక్టర్ నిషా గారికి, అదేవిధంగా కోఆప్షన్ గారికి, మరి రమేష్ గారు పాల్గొనడం జరిగింది.